ఇది ఎలా ఉంది అంటే కిరాణా స్టోర్ వాడు ఎక్స్ట్రా 2-3 రూపాయలు అడుగుతున్నాడు, ఎందుకంటే నేను షాప్ని మెయింటైన్ చేసుకుంటున్నాను కదా, సో ఎక్స్ట్రా నాకు 10 రూపాయలు ఇయ్యి అన్నట్టుగా ఉందన్నమాట ఈ మూమెంట్. సో నేను నైట్ ఎప్పట్లాగే ఫుడ్ ఆర్డర్ పెడదాం అని చెప్పేసి స్విగ్గీ ఓపెన్ చేశాను అనమాట. సో ఫుడ్ ఐటమ్స్ అన్ని సెలెక్ట్ చేసేసుకొని పేమెంట్ పేజ్కి వెళ్ళగానే ఒకేసారి షాక్ అయ్యాను. ప్లాట్ఫామ్ ఫీ చూస్తే 10 రూపీస్ ఉంది వాల్యూ. ఒకప్పుడు ప్లాట్ఫామ్ ఫీ 2 రూపీస్ ఉండేది, ఎస్ ఇప్పుడు 10 రూపీస్ అయింది. స్విగ్గీ కాదు, పక్కనున్న జొమాటో కూడా సేమ్ అదే ప్లాట్ఫామ్ ఫీ 10 రూపీస్. ఇది ఈ రెండు యాప్లకు మాత్రమే పరిమితం కాదు, ఎవరు పడితే అడిగి మధ్యన ప్లాట్ఫామ్ ఫీ పెట్టేస్తున్నాడు అనమాట. ఇన్ఫ్యాక్ట్ బిగ్ బాస్కెట్లోని, బ్లింకెట్లోని, నేను ఇంకా పేటీఎంలో కూడా చూశాను, రీఛార్జ్ చేసుకుంటే 1 rupee or 2 rupees platform fee అంట. సో ఈ ప్లాట్ఫామ్ ఫీ ఐడియా నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఇది కొంచెం గ్రే ఏరియానే చెప్పాలి. అంత క్లీన్గా నాకు ఎప్పుడు ఈ ఫీజు అనిపించట్లే. delivery fees అంటే అర్థం చేసుకోవచ్చు, fine. In fact rain fee అన్న కొంతవరకు అర్థం చేసుకోవచ్చు, because వర్షంలో డ్రైవర్ వస్తాడు కాబట్టి it can be understandable. Okay, దానికోసం కొంచెం కమిషన్ ఎక్స్ట్రా మనీ అనేది డ్రైవర్కి వెళ్తుంది ఫర్ డూయింగ్ that work అని. బట్ ఈ ప్లాట్ఫామ్ ఫీ అనేది ఐడియా నాకు అస్సలు అర్థం కాదు, because app అనేది వాళ్ళు క్రియేట్ చేసుకున్నారు, ఈ యాప్ ద్వారా వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు. సో ఆ ప్లాట్ఫామ్ ఫీ కనుక మీరు వెళ్ళి చూస్తే ప్లాట్ఫామ్ ఫీలో వాళ్ళు ఏం రాస్తున్నారంటే, ఈ యాప్ని ప్లాట్ఫామ్ని మెయింటైన్ చేయడానికి మేము తీసుకునే కొంత ఫీజు అని మాత్రం రాసిందనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది నేను ఎలా చూస్తానంటే, స్విగ్గీ అనేది ఒక షాప్లో చూస్తాను. సో మనం షాప్కి వెళ్ళాం, ఒక ఫిజికల్ షాప్కి వెళ్ళాం, కిరాణా స్టోర్కి వెళ్ళాం అనుకోండి. ఇది ఎలా ఉంది అంటే కిరాణా స్టోర్ వాడు ఎక్స్ట్రా 2-3 రూపాయలు అడుగుతున్నాడు, ఎందుకంటే నేను షాప్ని మెయింటైన్ చేసుకుంటున్నాను కదా, సో ఎక్స్ట్రా నాకు 10 రూపాయలు ఇయ్యి అన్నట్టుగా ఉందన్నమాట ఈ మూమెంట్. సో సేమ్ ఇదే, I don't understand the concept of platform fee. And ఇది డెఫినెట్లీ ఒక చాలా clever move by the companies. వాళ్ళు లిటరల్లీ ఆ 10 రూపీస్ ఏమైతే ఉందో ఒక ఆర్డర్ మీద, ఫర్ ఎగ్జాంపుల్ మీరు 200 రూపీస్ ఆర్డర్ పెడతారు అఫ్ కోర్స్, ఎందుకంటే ఇప్పుడు because మీరు ఆబ్వియస్లీ 200 రూపీస్కి పైనే మీరు యూజువల్లీ ఆర్డర్ చేస్తారు. ఆ delivery fees కట్టకుండా ఉండాలంటే మినిమం ఒక 200కి దాటి మీరు ఆర్డర్ ఇవ్వాలి. సో అఫ్ కోర్స్ మీరు 200 దాటే ఆర్డర్ పెడతారు. సో 200 రూపీస్లో 10 రూపీస్ అంటే అప్రాక్సిమేట్లీ 5%. సో 5% ఫీజు మీరు ఇస్తున్నారనమాట as a platform fee. Straight ఫార్వర్డ్గా 5% అని ఇవ్వట్లే, they're just up front charging 10 rupees. ఒకప్పుడు 2 రూపీస్ ఉండేది, అందరికీ తెలుసు. స్టార్టింగ్లో 2 రూపీస్ పెట్టినప్పుడు ఇదేంటబ్బా కొత్తగా ప్లాట్ఫామ్ ఫీ పెట్టాడు అనుకున్నాం. ఇంకా తప్పలే, 2 రూపీస్ కాస్త 4 రూపీస్ అయింది. ఆ 4 నుంచి 10 ఎప్పుడైందో నాకు ఇప్పటికీ తెలియదు. నేను లాస్ట్ టైం చూసింది 4 రూపీసే చూశాను. 4 నుంచి డైరెక్ట్గా 10 రూపీస్ అయింది. కానీ మన కస్టమర్స్ ఏం చేయలేని పరిస్థితి, because customers ఈ వలయంలో ఇరుక్కుపోయారనమాట. ఈ ఫుడ్ ఆర్డరింగ్ అనేది ఒక హ్యాబిట్ కింద అయిపోయింది కాబట్టి వాళ్ళ 10 రూపీస్ చచ్చినట్టు ఇవ్వాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. అండ్ అఫ్ కోర్స్ వాళ్ళు ఒక యాప్ నుంచి వాళ్ళ కాంపిటీటర్ యాప్కి వెళ్దాం, అక్కడ ప్లాట్ఫామ్ ఫీజు ఉండదు అనుకుని వాళ్ళు వెళ్తారు. బట్ అక్కడ కూడా ప్లాట్ఫామ్ ఫీజు అనేది ఉంటుంది, because across industry platform fee అనేది నార్మలైజ్ అయిపోయింది అనమాట. అండ్ ఇందాక చెప్పే కదా వలయం అని, ఆ వలయంలో మనం ఆల్రెడీ ఇరుక్కుపోయామని. Because ఇప్పుడున్నది ఫుడ్ ఆర్డరింగ్ చూస్తే 2 కంపెనీసే ఉన్నాయి. అలాగే instant deliveries 10 to 15 minutes డెలివరీస్లో maximum ఎన్ని ఉన్నాయి? 1, 2, 3, 3 యాప్సే ఉన్నాయి. I think 4, Swiggy Instamart, Blinkit by Zomato, Big Basket and Zepto, ఈ 4 యాప్స్ మాత్రమే ఉన్నాయి. సో స్టార్టింగ్లో కంపెనీస్ ఏం చేస్తాయి అంటే గట్టిగా మీకు ఆఫర్స్ ఇస్తాయి. స్టేజ్ 1, ఒక కంపెనీ పెట్టగానే స్టేజ్ 1 వాళ్ళు ఏం చేస్తారంటే మీకు భయంకరంగా ఆఫర్స్ ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, మనకి ఫుడ్ ఆర్డరింగ్ అనేది ఒక అలవాటు లేదు. యూజువల్లీ మనం ఫుడ్ ఆర్డరింగ్ అనేది బయటికి హోటల్స్కి వెళ్ళి ఫుడ్ ఆర్డర్ చేసుకుంటాం. ఒకప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే హోటల్స్కి వెళ్ళి భోజనం తినడం అనేది చాలా రేర్ ఈవెంట్. అంటే హోటల్స్కి వెళ్ళి భోజనం చేయడం కానీ, హోటల్స్ నుంచి భోజనం తెప్పించుకోవడం కానీ యూజువల్లీ మన ఇండియన్ ఫ్యామిలీస్లో, ఎస్పెషల్లీ telugu ఫ్యామిలీస్లో అనేది చాలా రేర్ ఈవెంట్ అనమాట. మేబీ నెలకొక్కసారి అయ్యే ఈవెంట్, నెలకొక్కసారి, నెలకు 2 సార్లు అయ్యే ఈవెంట్. యూజువల్లీ అమ్మ చేతి అంటే మనం తినే బ్యాచ్ మన telugu వాళ్ళంతా. సో ఒక రేర్ ఈవెంట్ని హ్యాబిట్ కింద చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది, బేసికలీ చాలా ఖర్చు అవుతుంది. మనకి ఒక హ్యాబిట్ క్రియేట్ చేయాలంటే కంపెనీస్ మనకి చాలా మటుకు డబ్బులు ఖర్చు పెట్టాలన్నమాట. సో వాళ్ళు స్టార్టింగ్లో కస్టమర్స్కి ఒక హ్యాబిట్ క్రియేట్ చేయాలి కాబట్టి వాళ్ళు ఆఫర్స్ ద్వారా ఫస్ట్ కస్టమర్స్ని అట్రాక్ట్ చేస్తారు. Okay fine, first order 100 rupees discount. Okay, మీరు అడపదడప ఫ్రెండ్స్కి షాపింగ్ మాల్స్కి వెళ్ళి మెక్డొనాల్డ్స్ తింటారు, maybe it will cost you 200 rupees, okay, or 150 rupees. Monthly once ఫ్రెండ్స్తో మ్యాక్సిమం కాలేజ్ డేస్లో నేను వెళ్ళేటప్పుడు మ్యాక్సిమం మంత్లీ ట్వైస్ తినేది, almost weekly once or weekly twice habit కింద క్రియేట్ చేయాలి బై the companies. చేయాలంటే ఆఫ్ కోర్స్ వాళ్ళు పుల్ చేస్తారు, ఆఫర్స్ ఇచ్చి ఆర్డర్ చేయిస్తారు. ఓకే, ఇది స్టేజ్ 1. అఫ్ కోర్స్ ఆఫర్స్ ఎక్కడి నుంచి ఇస్తారు, ఆ డబ్బులు వాళ్ళకి ఎక్కడివి అంటే ఫండింగ్ వస్తుంది. ఆబ్వియస్లీ ఇలాంటి కంపెనీస్కి సీడ్ ఫండింగ్ వస్తుంది, సిరీస్ ఏ ఫండింగ్, బి ఫండింగ్ వస్తుంది. సో అలా వాళ్ళు వన్ బై వన్ ఫండింగ్ రాగానే కొంత మటుకు ఆ కాస్ట్ ఏమైతే, కొంత మటుకు ఆ ఫండ్ ఏమైతే ఉందో జనాలకి పంచిపెట్టే ప్రాసెస్లో ఉంటారు through in the form of offers. మీరు ఎగ్జాంపుల్ మీరు ఫోన్పే చూస్తే, గూగుల్ పే చూసినా కూడా పేమెంట్ చేయండి 50 రూపాయలు క్యాష్ బ్యాక్. సో ఇది క్రియేషన్ ఆఫ్ అ కేటగిరీ. ఒక హ్యాబిట్ని క్రియేట్ చేయాలంటే యూజువల్లీ కంపెనీస్ కస్టమర్స్ని ఎక్వైర్ చేసుకోవాలి, కస్టమర్స్ని తీసుకోవాలి. అండ్ ప్రతి కస్టమర్కి ఎంత కంపెనీ ఖర్చు పెడుతుందో ఆ ఫండ్లోంచి, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ దగ్గర ఒక 100 రూపాయల ఫండ్ ఉంది, 10 మంది కస్టమర్స్ని వాళ్ళు తీసుకోవాలి, తీసుకున్నారు ఆర్ తీసుకోవాలి అంటే ప్రతి వాడికి 10 10 10 రూపీస్ పంచాలన్నమాట, ఖర్చు పెట్టాలి. అంటే కస్టమర్ మీద ఖర్చు పెట్టి కస్టమర్స్కి 10 రూపీస్ మీరు రిఫండ్ ఇస్తే ఆర్ ఆఫర్ ఇస్తే కస్టమర్ అనే పర్సన్ వాళ్ళ ప్లాట్ఫామ్లోకి వస్తాడు. ఓకే, ఈ 10 రూపీస్ అనేది కస్టమర్ యాక్విజిషన్ కాస్ట్, CAC అని అంటారనమాట. ఈ companies usually customer acquisition cost. Customer acquisition cost అనేది స్టార్టింగ్లో ఎక్కువ ఉంటుంది, వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ జనాలు కూడుకునే కొద్దీ ఆఫర్స్ అనేది అలా తగ్గించేస్తారు. కంపెనీస్ యూజువల్లీ ఆఫర్స్ తగ్గించేస్తారు. ఇప్పుడు మీరు ఫోన్పేలో గూగుల్ పేలో వెళ్ళి స్క్రాచ్ కార్డ్ గోకండి, ఏం రాదు. బెటర్ లక్ నెక్స్ట్ టైమే, నథింగ్ will come, ఏం రాదు. మీరు ఇంకా ఎంత గోకినా రాదు అక్కడ. గోకి గోకి మీ గోల్డ్ అరిగిపోవాలే కానీ అక్కడ ఏ ఆఫర్ రాదు. స్టార్టింగ్లో వచ్చేది ఇప్పుడు రావు. ఓకే, సో బట్ ఇది ఒక స్మాల్ థింగ్, ఇది కంపెనీస్ వాడే స్ట్రాటజీ. ఇంకా వన్స్ జనాలు అలవాటు పడిన తర్వాత, ఒక హ్యాబిట్ క్రియేట్ అయిన తర్వాత హ్యాబిట్ నుంచి ఒక మనిషి బయటికి రావడం కష్టం. యూజువల్లీ చాలా మటుకు ఎఫర్ట్ పడుతుంది. అది ఒక హ్యాబిట్ మనిషికి ఓహో ఇది నాకు హ్యాబిట్ అయిపోయింది అని రియలైజ్ అయ్యే టైంకి చాలా టైం అవుతుందన్నమాట. యూజువల్లీ హ్యాబిట్స్ యూజువల్లీ అందరికీ రియలైజ్ అవ్వరు, అందరూ ఫ్లోలో వెళ్ళిపోతారు. ఇప్పుడు స్విగ్గీ ఆర్డర్ పెట్టామా ఫైన్, రేపు ఫుడ్ లేదా మళ్ళీ స్విగ్గీ పెట్టు, ఎదుర్కొంటున్న హోటల్కి వెళ్ళి తినడం లైట్, వెబ్ సిరీస్ పెట్టామా స్విగ్గీలో పెట్టామా వచ్చిందా. మీరు తినే భోజనం మేబీ 120 రూపీస్ మాత్రమే, బట్ ఎక్కడ ఫ్రీ డెలివరీ ఆస్పెక్ట్ పోతుందా అని ఆ 199 ఫిగర్ మీరు టచ్ చేయడానికి 80 రూపీస్ ఎక్స్ట్రా స్పెండ్ అయితే అన్నెసెసరీ ఖర్చు చేస్తారో, ఇది కూడా పార్ట్ ఆఫ్ ఒక వలయమే. ఓకే, అంటే మీరు బయట ఫుడ్ ఆర్డర్ చేసుకోవద్దు అనట్లేదు, ఎవరికైతే వర్కౌట్ అవుతుందో that's fine, but we should be aware. మనకి జరుగుతున్న థింగ్స్ ఏవైతే సరౌండింగ్లో ఉన్నాయో అది అట్లీస్ట్ మనం కొంచెం పట్టించుకొని మనం కూడా కొంచెం కంట్రోల్డ్గా ఉండి we should be responsible, we should be aware of all the things. ఈ వీడియో నేను చేస్తుంది ఆర్డర్ చేయడం మానేయండి అని నేను చేయడం చేయట్లే వీడియో. జరుగుతున్న సిచ్యువేషన్ చుట్టుపక్కల ఏం జరుగుతుందో అది కొంచెం మనం అలర్ట్గా ఉండాలి, మనం గమనించాలి అని మాత్రమే చేస్తున్నా. సో అఫ్ కోర్స్ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా రిలేట్ అయ్యే ఉంటారు. ఒకవేళ రిలేట్ అయ్యి ఉంటే కింద comment చేయండి. అండ్ మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు నేను మళ్ళీ వస్తా. అంతవరకు సెలవు. Thank you.